అందరికీ నమస్కారం. ప్రముఖ పర్యాటక కేంద్రం నీలగిరి జిల్లా ఊటీ బొటానికల్ పార్క్లో నూట ఇరవై ఆరవ ఫ్లవర్ షో మే పదిహేడు నుండి ఇరవై రెండవ తేదీ వరకు జరిగింది. దీనికి నేను స్వయంగా అటెండ్ అయ్యాను. ఇక తమిళనాడులో ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ అనేక జలపాతాలు, పురాతన కట్టడాలు, చారిత్రక నేపథ్యం ఉన్న ఎన్నో దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకా తమిళనాడులో పర్యాటకులు వీక్షించేందుకు అనువైన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయి. తమిళనాడులోనే అందరికీ ప్రసిద్ధి చెందిన హిల్ స్టేషన్ అదే ఊటీ అంటే తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. ఇది టూరిస్టులకి ఎంతో ఇష్టమైన ప్రాంతం. ప్రతి ఒక్కళ్ళు దీనిని కంపల్సరీ ఒక్కసారన్నా సందర్శించాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఊటీ అనేది ఒక హిల్ స్టేషన్ అవడం వల్ల ఇక్కడ ప్రకృతి అందాలు పచ్చని తివాచీ పరిచినట్లుంటాయి. మనల్ని ఆ మబ్బులు ఒక్కసారి స్పృశించి టచ్ చేసి గిలిగింతలు పెట్టి వెళ్ళినట్లు అనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఊటీ వెళ్ళి ఎన్నో మరపురాని మధురాతి మధురాతి అనుభూతులను తెచ్చుకుంటూ ఉంటారు. ఇక ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఊటీ సమ్మర్ ఫెస్టివల్ ఏటా మే నెలలో జరుగుతుంది. అలాగే ఊటీని క్వీన్ ఆఫ్ హిల్స్ అని కూడా అంటారు. ఇక ఊటీలో ప్రముఖమైన షోస్ ఏంటంటే మే నెలలో జరిగాయి ఫ్లవర్ షో, ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లవర్ షో, అలాగే ఫ్రూట్ షో, వెజిటేబుల్ షో, అలాగే రోజ్ షో మరియు స్పైసెస్ షోలతో కూడిన సమ్మర్ ఫెస్టివల్ ఊటీకి భారీ సంఖ్యలో పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక మనం ఇప్పుడు ఈ ఫ్లవర్ షో గురించి చూద్దాం. ఊటీలో ప్రతి సంవత్సరం ఈ సీజన్లో ఫ్లవర్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇది మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన ఫ్లవర్ ఫెస్టివల్. ఇది ఇది దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన స్థానిక పండుగల్లో ఒకటిగా పేరుగాంచింది. ఈ ఫ్లవర్ ఫెస్టివల్లో పాలు పంచేందుకు కేవలం భారతదేశం నుంచి కాకుండా విదేశాల నుంచి కూడా టూరిస్టులు అలాగే ప్రజలు తరలి వస్తూ ఉంటారు.
అలాగే మనకి ఇక్కడ ఉన్న ఎండల నుంచి ఉపశమనం పొందడానికి కూడా, అలాగే ఎండాకాలంలో ఉపశమనం కాకుండా రంగురంగుల పూలను పండుగలా చూడటానికి ఈ మాసంలో దీనిని ఈ ఫ్లవర్ షో నిర్వహిస్తారు. ఈ ఊటీ పర్యటనకు బయలుదేరినట్లయితే తప్పకుండా చాలామంది ఊటీ ఫ్లవర్ ఫెస్టివల్ను అక్కడ ఉన్న సమయాన్ని, తేదీలను చూసుకుని కంపల్సరీ వెళ్ళి వస్తూ ఉంటారు. ఈ ఊటీ ఫ్లవర్ షోను కంపల్సరీగా ఆస్వాదించవలసిందే. ఇక ఫ్లవర్ షోలో ఏముంటాయి? ఇక్కడ నూట యాభైకి పైగా రకరకాల పువ్వులు మీకు ఎన్నో కనువిందు చేస్తూ ఉంటాయి. ఊటీలో ఫ్లవర్ ఫెస్టివల్ అనేది చాలా సంవత్సరాల నుంచి నిర్వహించబడుతూ ఉంది. దగ్గర దగ్గర దీన్ని పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం నుంచి జరుపుకోవటం అనేది చాలా ఆనవాయితీగా వస్తుంది. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా పురాతనమైన ఫెస్టివల్ అన్నమాట. ఈ ఫ్లవర్ ఫెస్టివల్ని ప్రతి సంవత్సరం నూట యాభైకి పైగా రకాల పూలతో ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. మొత్తం రెండు వందల యాభై మందికి పైగా ఈ ప్రదర్శనకు రకరకాల పూల వ్యాపారులు అవ్వచ్చు, వర్తకులు అవ్వచ్చు, దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అలాగే లక్షలాది మంది ఈ ఫ్లవర్ షో చూసేందుకు కంపల్సరీ వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఫ్లవర్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగు ఊటీ బొటానికల్ గార్డెన్లో నిర్వహించబడింది. ఈ ఉద్యానవనం మధ్యలో దాదాపు పదిహేను వందల కుండలను వివిధ జాతుల అంటే ఫ్లవర్ పాట్స్ను వివిధ జాతుల పూలతో అలంకరించారు. ఇవి వేసవి కాలంలో కూడా సువాసనను, సెంటెడ్ స్మెల్స్ని వెదజల్లుతూ ఉంటాయి. ఈ పుష్పాలకు ఆకర్షితులై ప్రతి సంవత్సరం పర్యాటకులు అంటే ఈ ఎండ వేడిమి నుండి ఉపశమనమే కాకుండా మెస్మరైజింగ్ స్మైల్స్తో ఉండే ఫ్లవర్స్ని చూడటానికి ఇక్కడ వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పర్యాటకుల ఆనందం కోసం ఈ గార్డెన్, బొటానికల్ గార్డెన్లో ఆనందం కోసం సంగీతంతో పాటు నృత్యంతో కూడిన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతూ ఉంటాయి.
ఇక ఊటీ ఫ్లవర్ ఫెస్టివల్ ప్రారంభం ఎప్పుడంటే మే నెల అని మనం ముందే అనుకున్నాం. ఇది దాదాపు ఆరు రోజులు ఉంటుంది సుమారుగా. ఇది ఈ నెల అయితే మే పదిహేడున ప్రారంభమై మే ఇరవై రెండున ముగిసింది. ఇక్కడ అలంకరించబడిన పుష్పాలను చూడటంతో పాటు సందర్శకులకు వాటి గురించిన అంటే డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అంటే వివరణాత్మక సమాచారం కూడా తెలుసుకోవచ్చు. ఈ పండుగ ప్రత్యేకంగా ఫోటోగ్రఫీ ప్రియులకు గొప్ప అవకాశం అని చెప్పుకోవాలి. ఇక్కడ వారు సువాసనలు వెదజల్లే పూల పరిమళాలను ఆస్వాదించడంతో పాటు వాటి యొక్క అద్భుతమైన చిత్రాలను తమ కెమెరాల్లో బంధించు. ఇప్పుడు మీరు చూస్తున్నవి కూడా నేను అలాగే నా కెమెరాల్లో మైమరచిపోయి బంధించిన కొన్ని దృశ్యాలు మాత్రమే. ఊటీ ఫ్లవర్ ఫెస్టివల్కి హాజరయ్యేందుకు పర్యాటకులకు తప్పకుండా టికెట్స్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇవి ఆన్లైన్లోనూ లభిస్తాయి, ఉద్యానవన శాఖ వెబ్సైట్లో లభిస్తాయి. అలాగే టికెట్ కౌంటర్ నుంచి కూడా ఆఫ్లైన్లో కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఫ్లవర్ ఫెస్టివల్ కోసం దాదాపు పెద్దలకు యాభై రూపాయలు, పిల్లలకైతే ముప్పై రూపాయలు ఉంటుంది. ప్రకృతి ప్రేమికులు తప్పకుండా ఊటీలో ఫ్లవర్ ఫెస్టివల్ను సందర్శించాల్సిందే. మీరు పూలను ఇష్టపడే వాళ్ళైతే ఫ్లవర్ ఫెస్టివల్ని కంపల్సరీ ఒక్కసారైనా సందర్శించి తీరవలసిందే. ఈ ఫెస్టివల్ పూల ప్రేమికులు, అలాగే ప్రకృతి ప్రేమికులు, సంస్కృతి ప్రేమికులు, అలాగే వీడియో అలాగే ఫోటోగ్రాఫర్స్కి అయితే ఒక గొప్ప చక్కని అవకాశం. ఈ ఫ్లవర్ ఫెస్టివల్తో పాటు ఊటీలో ఇంకా వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో వేసవిలోనే ఈ vegetable show, rose show, spice show అంటూ ఉంటాయి. సో అందుకనే మీరు ఈ ఖచ్చితంగా ఈ సమయాన్ని ఎంచుకుని ఊటీలో మీ స్కెడ్యూల్ని రూపొందించుకుంటే ఈ ఫ్లవర్ షోని మీరు ఎంజాయ్ చేయొచ్చు. Thank you.